మహిళలు మహారాణులు, ఇది నిజమా కాదా?
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం కేంద్రంలో ఉన్న బీసీ కమ్యూనిటీ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు మరియు శ్రీకాకుళం జిల్లా జిల్లా పరిషత్ సీఈఓ ఎల్విఎన్ శ్రీధర్రాజ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా పరిషత్ సీఈఓ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందడుగులో ఉండడం ఎంతో గర్వకారణం అని తెలియజేశారు. తరువాత శాసనసభ్యులు మాట్లాడుతూ అన్ని రంగాల్లో మహిళలు ముందుండాలని, తద్వారా సమాజంలో అభివృద్ధి మరింతగా వృద్ధి చెందుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాను ముఖ్యఅతిథిగా హాజరవ్వడం అనేది ఎంత ఆనందాన్ని ఇచ్చిందని శాసనసభ్యులు మామిడి గోవిందరావు తెలియజేస్తూ వచ్చినటువంటి మహిళా అధికారులకు మహిళలకు సన్మానం చేశారు.
ఉద్యోగులకి, హాజరైనటువంటి మహిళలకి, అందరికీ, పత్రికా సోదరులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకి ఆర్యోక్తి ఒకటి ఉంది, దాన్ని ఏమంటారంటే యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. అంటే ఏంటంటే ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు తిరుగుతారు అని దాని అర్థం అన్నమాట. దాని అర్థాన్ని మీరు మనం అర్థం చేసుకుంటే ప్రతి చోట స్త్రీలకు గౌరవాన్ని కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి స్వతంత్రాన్ని కానీ ఏదైనా ఇచ్చి ఇవ్వడం అనేది ఒకరు ఇస్తే మనం తీసుకునేదని కాదు దాని అర్థం. వాళ్ళని గౌరవించాలి, పూజించాలని దాని అర్థం అనమాట. అలాంటి చోట్ల దేవతలు తిరుగుతారు అంటే మీకు అందరికీ తెలుసు, దేవతలు తిరగడం అంటే అక్కడ ఏంటంటే ఎటువంటి దుష్ట శక్తులు కానీ మరొకటి కానీ మరొకటి కానీ ఉండవని దాని అర్థం అనమాట. అటువంటిది చాలా కాలం నుంచి పూజించబడుతున్నటువంటి స్త్రీలు మన కొన్ని అనాచారాల పేరు చెప్పి బాధించబడడం అనేది చాలా కాలం మనం చూసాము. అటువంటిది మనకి స్వాతంత్ర ఉద్యమానికి ముందు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అంటారు, అంటే పారిశ్రామిక విప్లవం. పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత మనకి చాలా అవకాశాలను సృష్టిస్తూ వచ్చింది. అంతవరకు వైద్య వృత్తి, టీచింగ్ అంటే బోధనా వృత్తి, ఈ రెండు వృత్తుల్లో మాత్రమే స్త్రీలు ఉండేవారు. అటువంటి పారిశ్రామిక విప్లవం ఎన్నో కొత్త అవకాశాలు సృష్టించినప్పుడు అవకాశాలను అందిపుచ్చుకుంటూ స్త్రీలు మరింత ముందుకి పురోగతికి అవకాశాలు అందిపుచ్చుకున్నారు.
మహిళలు మహారాణులు, ఇది నిజమా కాదా? ఇది నిజం. నా ముందున్న మహిళలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
తల్లి, ఇక్కడ ఉన్న తల్లులందరూ మన చరిత్ర చెప్తుంది. అష్టలక్ష్మిలు, ధైర్యలక్ష్మి, సాహసలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా మీకు అన్నీ తెలుసు అనుకోండి. ఇంట్లో ప్రతి ఒక్కరు అష్టలక్ష్ములు. అదే విషయంలో మగవాళ్ళకి ఏదైనా ఉంటుందా? అలా ఉండదు. అంటే మీరు అష్టలక్ష్ముల కన్నా సమానముగా ఉన్న వ్యక్తులు మీరు. మీ సేవ కానీ, మీ త్యాగం కానీ, మీరు చేసిన ప్రతి విషయం కానీ, మీ రుణం తీర్చుకోవడానికి ఎవరికి ఈ రోజుల్లో ఎవరికి కూడా అంత అవకాశం రాదు, తీర్చుకోలేరు కూడా. నా కథ చెప్తా. మా అమ్మ, మా నాన్న నన్ను చదివించడానికి రోజు వ్యవసాయానికి కూలికెళ్ళి వచ్చి ఆ రోజుల్లో 94లో 10 రూపాయలు 15 రూపాయలు సంపాదిస్తే అది నేను పెట్టుకుని నర్సన్నపేట ఇంటర్మీడియట్ చదవడానికి వెళ్ళి రిటర్న్ వచ్చేవాడు. తర్వాత మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మ, ఈరోజు మా అమ్మ నేను చెప్తున్నానంటే మా అమ్మ కూడా మీతో ఒక మహిళ కాబట్టి, నా భార్య కూడా మీతో ఒక మహిళ కాబట్టి, నా అక్క చెల్లెలు కూడా మీతో మహిళ కాబట్టి. ఆ తల్లి మా నాన్న ఉన్నప్పుడు నన్ను పెళ్లి చేస్తే నాకు రోజుకి 22 రూపాయల జీతం పైడి భీమవరంలో పనిచేసేవాడు. బిఎస్సి కంప్లీట్ అయిపోయినా అదే డైలీ వేజ్ కింద జాయిన్ అయినా 94లో. 98లో పెళ్ళయింది. ఒక బాబుని తీసుకుని అక్కడ ఉన్న మా నాన్నగారు చనిపోయారు. కానీ మా అమ్మ ఇక్కడ నా కొడుకుకు వచ్చిన జీతము చాలదని కంటిన్యూగా నెల రోజులు పనిచేసి ఆ డబ్బులతో రేషన్ బియ్యం కొనుక్కొని తెచ్చి మళ్ళీ నా కొడుకు ఇక్కడ రాలేడని నేను మా ఫ్యామిలీతో అక్కడ ఉంటే ఎక్కడ ఇబ్బందులు పడతాడని ఆ మూట పట్టుకొని కమలమ్మగడ్డ దగ్గర బస్సు ఎక్కి పైడి భీమవరంలో దిగక, ఆమెకు చదువుకోలేదు కాబట్టి పైడి భీమవరంలో దిగకుండా దూరం వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయి ఎవరు ఫోనో తీసుకొని మళ్ళీ నా ఫోన్ చేసి ఇలా వచ్చానని చెప్పేది. అంటే నెల సంపాదన నా కొడుకు పస్తులు ఉండకూడదు, నా మనవడు పస్తులు ఉండకూడదని ఆలోచించిన ఏకైక ఎవరైనా ఉన్నారంటే అది స్త్రీ తప్ప ఇంకెవరూ ఉండరని నేను మళ్ళీ చెప్తున్నాను. మళ్ళీ మీరందరూ కూడా నాకు కూడా అత్యధిక మెజార్టీతో ప్రథమ ఓటేసి మీ అందరూ నన్ను గెలిపించారు. ఆడపిల్లలందరూ రుణము ఏ విధంగా తీర్చుకోవాలని మహిళా దినోత్సవం వస్తుంది. యాక్చువల్గా అసెంబ్లీ నిన్న క్లోజ్ అయింది, మళ్ళీ సోమవారం ఎట్టి పరిస్థితుల్లోనైనా మీతో మీటింగ్ ఏర్పాటు చేసుకుని మీతో మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పాలి. 1910లో ఒక మహిళ మహిళ కోసం పోరాడి మహిళా దినోత్సవం పెట్టుకుంటే 1975లో ఐక్యరాజ్య సమితి ఆమోదించబడింది మహిళా దినోత్సవం కింద.
అంటే మీరు ఒక్కసారి మన చరిత్ర తీసుకోండి. పోరాడుతూ వస్తున్నారు. ఈరోజు ఇంటి గృహం నుంచి ఎక్కడి వరకు, అంతరిక్షం వరకు కూడా మహిళలే ఉన్నది మాత్రం గుర్తుంచుకోండి.